జై జై శంకర, హరహర శంకర. సైనికులపై చూపిన కారుణ్యం. ఒకసారి ఉత్తర భారతదేశం నుండి కొందరు సైనికులు పరమాచార్య వారి దర్శనానికి వచ్చారు. వారు కాశ్మీర్, శ్రీలంక వంటి ప్రమాదకర ప్రదేశాలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించవలసి వచ్చింది. వారు స్వామివారిని ప్రార్థిస్తూ, తమరు మా వెంట ఉండి మాకెలాంటి ప్రమాదాలు జరగకుండా కాపాడండి అని ప్రార్థించారు. స్వామి, ఆంజనేయుడు ప్రార్థించిన వెంటనే కాపాడే దేవుడు, మీరు హనుమాన్ చాలీసాను పఠించండి అన్నారు. సైనికులు, స్వామి, మేము ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించే ప్రదేశాలలో కొన్ని సమయాలలో నోటి నుంచి మాట కూడా రాని స్థితిలో ఉంటాము. మీరు దయతో సులువుగా చదువుకునే చిన్న ప్రార్థనను అనుగ్రహించండి అన్నారు. స్వామి, నేను చెప్పే ఈ శ్లోకాన్ని తప్పులు లేకుండా పలకండి అంటూ, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అనే శ్లోకాన్ని స్వామి స్వయంగా వారి చేతి తప్పులు లేకుండా పలికించారు. వారిని ఆశీర్వదించి ప్రసాదమిచ్చి పంపారు. ఇక వారు ఎలాంటి ఆపదల పాలు కాకుండా తమ విధులను నిర్వర్తించారని వేరే చెప్పనక్కర్లేదు. ఇది ఒక్క సైనికులకే కాదు, ప్రతి వారు క్లిష్ట పరిస్థితులలో, క్లిష్ట సమయంలో ధైర్యాన్ని కోల్పోకుండా ఈ శ్లోకాన్ని త్రికరణ శుద్ధిగా జపిస్తే హనుమదనుగ్రహంతో ఆపదల నుంచి బయటపడగలరని అందరికీ వారిచ్చిన ఉపదేశం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జయ జయ శంకర, హరహర శంకర. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.